ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 10వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో మొదటి పాఠం ప్రత్యక్ష దైవాలు, ప్రక్రియ ఇతిహాసం, ఇతివృత్తం తల్లిదండ్రుల సేవ, రచయిత ఎర్రన. రెండవ పాఠ్యాంశము బతుకు గంప, ప్రక్రియ కథానిక, ఇతివృత్తం కుటుంబ విలువలు, రచయిత మూలింటి చంద్రకళ. మూడవ పాఠ్యాంశం శతక మాధుర్యం, ప్రక్రియ శతకం, ఇతివృత్తం నైతిక విలువలు, రచయిత వివిధ శతక కవులు. నాలుగో పాఠ్యాంశం ఉపన్యాస కళ, ప్రక్రియ వ్యాసం, ఇతివృత్తం జీవన నైపుణ్యం, రచయిత వాసిరెడ్డి సీతాదేవి. ఐదవ పాఠ్యాంశం జలియన్ వాలాబాగ్, ప్రక్రియ ఖండకావ్యం, ఇతివృత్తం దేశభక్తి, రచయిత ఉమర్ ఆలీషా. ఆరవ పాఠ్యాంశం ప్రకృతి సందేశం, ప్రక్రియ గేయం, ఇతివృత్తం ప్రకృతి వర్ణన, రచయిత వైసివి రెడ్డి. ఏడవ పాఠ్యాంశం చేజారిన బాల్యం, ప్రక్రియ వ్యాసం, ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం, రచయిత శీలా వీర్రాజు. ఎనిమిదవ పాఠ్యాంశం జీవని, ప్రక్రియ కథ, ఇతివృత్తం ప్రత్యేక అవసరాల పిల్లలు చేయూత, రచయిత వి చంద్రశేఖరరావు. తొమ్మిదవ పాఠ్యాంశం రాజధర్మం, ప్రక్రియ ప్రబంధం, ఇతివృత్తం నాయకత్వ లక్షణాలు, రచయిత శ్రీకృష్ణదేవరాయలు. 10వ పాఠ్యాంశం కన్యాశుల్కం, ప్రక్రియ నాటకం, ఇతివృత్తం ఆధునిక విద్యా ఆవశ్యకత, రచయిత గురజాడ అప్పారావు. 11వ పాఠ్యాంశం యుద్ధ విజేత, ప్రక్రియ వచన కవిత, ఇతివృత్తం శాంతి ఆవశ్యకత, రచయిత నేతల ప్రతాప్ కుమార్. 12వ పాఠ్యాంశం సూక్తి సుధ, ప్రక్రియ సాహిత్య వ్యాసం, ఇతివృత్తం ఉత్తమ మానవ గుణాలు, రచయిత ఎస్ గంగప్ప.